జ్ఞానముల సర్వసంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి, ఆయనలో ఉన్నాయి. ఇంకా నువ్వు బయట ఎక్కడ ఎతకక్కర్లేదు. బుద్ధి జ్ఞాన సర్వసంపదలు. తొమ్మిదో వచనం, ఏలయనగా దేవత్వం యొక్క సర్వపరిపూర్ణత శరీరముగా క్రీస్తులో ఉంది. ఇక ఇక నువ్వు వేరే దిక్కున ఎక్కడ ఎదగలేదు. దేవుని చూడాలా, యేసుక్రీస్తు సరిపోతాడు నీకు. దేవుని గూర్చిన జ్ఞానంలో ఎక్కడికో ఎదగాల, క్రీస్తు చాలు నీకు. క్రీస్తు వైపు చూస్తే చాలు. ఈ లోకంలో అధికారం ఏంటి, ఈ లోకంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి అర్థం కావట్లేదు, క్రీస్తు వైపు చూడు చాలు. ఆయన ఆది సంభూతుడై ఉండి ఇక ముందుకి కూడా అన్నీ ఆయన చేతిలో దేవుడు పెట్టినాడు. అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను అన్నిటినీ యేసుక్రీస్తు ద్వారా దేవుడు తనతో సమాధానం. యేసుక్రీస్తు లేకుండా ఏమీ లేదు, నథింగ్. సో కాబట్టి క్రీస్తు వైపు చూడాలి, క్రీస్తులో ఎదగాలి, క్రీస్తులో వేరుపారాలి, క్రీస్తులో కట్టబడాలి, క్రీస్తులో మనం వ్యాపించాలి. ప్రియ క్రైస్తవ జనాంగమా, దేవుడి దినాన్ని మనతో మాట్లాడుతున్నాడు. పౌలు క్రైస్తవులను హెచ్చరిస్తున్నాడు. మనము క్రీస్తులో ఎదుగుతూ ఉన్నామా? మనకి క్రీస్తు సరిపోతున్నాడా, లేకపోతే ఇంకా బయట ఎక్కడెక్కడో ఏదో వెతుకుతూ ఉన్నామా? ఒకవేళ ఇంట్లో ఉన్నటువంటివి మనకి సరిపోతే బయట ఏ బజ్జీయో లేకపోతే ఏదో తింటూ ఉంటాం. అంటే అన్ని ఇంట్లో వండుకోలేం కాబట్టి అప్పుడప్పుడు ఏదో బయట పప్పలు తింటాం, ఇంకోటి ఏదో చేస్తాం, ఏదో సంథింగ్. కానీ యేసుక్రీస్తు దగ్గర అట్లా కాదు. యేసుక్రీస్తు సరిపోవట్లేదు, కొంచెం అప్పుడప్పుడు బయట ఆచారాలు కూడా తెద్దాం, అప్పుడప్పుడు బయట ఉన్నటువంటి దాన్ని కూడా టేస్ట్ చేద్దాం, అప్పుడప్పుడు ఇది అంటే అవదు. అది నీ మనశ్శాంతికి, నువ్వు క్రీస్తులో ఎదగడానికి యేసుక్రీస్తు చాలును, యేసుక్రీస్తు చాలును. ఒకవేళ క్రీస్తు చాలదంటవా, పౌలు గారు హెచ్చరిస్తున్నాడు, నీ నైతికతకు క్రీస్తు సరిపోడా? పౌలు చాలా గట్టిగా మనల్ని ప్రోత్సహిస్తున్నాడు, క్రీస్తు చాలును.